బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఏదైతే మనము సాక్షి బెహన్ ద్వారా మనం లైవ్లో మోటివేషన్ క్లాసెస్ వింటున్నామో దాని ధారణా పాయింట్స్. బాపూజీ యొక్క విషయాలు చాలా లోతైనవి, అర్ధపూర్తిమైన అంటే పూర్తి సంపూర్ణ అర్థంతో కూడినది. ఏ విధంగా కుంభమేళ, కుంభము అంటే కుండ అని చెప్తున్నారు. దీనిలో నిండి ఉంది అమృతం. మన ఆత్మకు ప్రతీక కుండ. అమృతము అంటే వాస్తవిక స్వరూపము, ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము. ఇది అవినాశి, అనంతమైనది. బాపూజీ యొక్క విషయాలు ఇది దర్శనీయకమైనవి, అందరికీ ప్రచారం చెయ్యాలి. ఆత్మను మేల్కొల్పటం చాలా అవసరం. పూర్తి ప్రపంచం మొత్తంలో కూడా బాపు యొక్క జ్ఞానాన్ని వ్యాపింప చేయాలి. ఇదే వాస్తవిక కుంభ మేళా యొక్క ఉద్దేశము. బాపూజీ విషయాలను మనము అందరికీ చూపించాలి, మన జీవితంలో ధారణ చేసి. పరం ప్రకాశము, పరం లైటు, పరం శాంతిని ఎవరైతే వెతుకుతూ ఉన్నారో వాళ్ళకి పూర్తిగా బాపూజీ జ్ఞానాన్ని చెప్పాలి. ఈ ప్రపంచంలో జ్ఞానాన్ని వ్యాపింప చేయటం కూడా చాలా అవసరము. ఇదే వాస్తవిక కుంభ మేళా యొక్క ఉద్దేశము. బాపూజీ విషయాలు చాలా ప్రేరణాదాయకమైనవి. నాకు కూడా ఇవి వింటూ ఉంటే నమ్మకం కుదురుతూ ఉంది. మీరందరూ కూడా ఆత్మను మేల్కొల్పండి. పరం ప్రకాశమును, పరం శాంతిని వెతికేటువంటి వాళ్ళకి ప్రేరణగా దానం చెయ్యండి. అంటే బాపూజీ ద్వారా మనకు బేహద్ జ్ఞానము అనేది లభించింది. ఇవన్నీ కూడా మనకు అమృత తుల్యమైనవి. అమృతం అంటేనే పరం శాంతి వైపుకు మన్ని తీసుకొని వెళ్తుంది. బాపూజీ జ్ఞానము మన్ని పరం శాంతి వైపుకు, పరం లైట్, బేహద్ జీవన్ముక్తి అవినాశి స్థితిలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మన జీవితం వాస్తవిక ఉద్దేశం కూడా ఇదే. పరం శాంతి అని ఏదైతే మనము అంటూ ఉన్నామో ఇది బాపూజీ ద్వారా మనకు ప్రాప్తించినటువంటి మహామంత్రము. దీని యొక్క వాస్తవిక స్వరూపంలో మనం స్థిరంగా ఉంటూ దీన్ని వికసిపం అంటే అవేర్నెస్లోకి తీసుకొని రావటానికి, ఆత్మ అవేర్నెస్లోకి వెళ్ళటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకని నేను నా జీవితంలో బేహద్దు పరం శాంతిని పొందుతూ ఉన్నాను, పరం సుఖాన్ని పొందుతూ ఉన్నాను, బేహద్దు పరం లైట్ని పొందుతూ ఉన్నాను అనే మాటను మీరు సదా జ్ఞాపకం తెచ్చుకోండి. పరం శాంతి. నమస్తే.